సాధారణంగా మంగళవారం, శుక్రవారం అప్పు ఇవ్వకూడదని, అలా ఇస్తే లక్ష్మీదేవిని ఇచ్చినట్టేనని అంటూ ఉంటారు. అయితే మనం ఇతరులకు ఇవ్వడమే కాదు, మనం కూడా అప్పు తీసుకోకూడదని హెచ్చరిస్తోంది జ్యోతిష్య శాస్త్రం. మంగళవారాన్ని కుజుడు పాలిస్తాడు. కుజుణ్ణి భూమాత పుత్రుడిగా హిందూ మతం, భారతీయ జ్యోతిష్య శాస్త్రం చెబుతున్నాయి. భూమి సైజుతో పోల్చితే కుజగ్రహం పరిమాణం సగం ఉంటుందట. కాబట్టి ఈ గ్రహ ప్రభావం భూమి మీద ఉండే మనుషులపై చాలా బలంగా, గొప్పగా ఉంటుందని వేదశాస్త్రం చెబుతోంది. కుజగ్రహ స్వభావం చాలా ముతకగా ఉంటుంది. అంటే సున్నితత్వం కలిగి ఉండదు. గొడవలు, రివెంజ్ లాంటి లక్షణాలను కలిగి ఉంటుంది. చాలా వరకు కుజగ్రహాన్ని ఈవిల్గా భావిస్తారు. చాలా క్రూరమైన తత్వం కలిగించడానికి కారణమవుతుందని కూడా భావిస్తారు. కుజుడు కలహాలకు, ప్రమాదాలకు, నష్టాలకు కారకుడు. అందుకే కుజగ్రహ ప్రభావం ఉండే మంగళవారం నాడు శుభకార్యాలను సాధారణంగా తలపెట్టరు. మంగళవారం నాడు గోళ్లు కత్తిరించడం, క్షవరం మొదలగు పనులు చెయ్యరు. అందుకే ఆదివారం బదులు మంగళవారం నాడే క్షౌరశాలలు చాలా వరకు మూతపడతాయి. ఎప్పట్నుంచో వస్తున్న సంప్రదాయమిది. మంగళవారం డబ్బులు ఇవ్వరనే చర్చ స్నేహితుల మధ్య జరగడం మనకు తెలిసిన విషయమే. మంగళవారం నాడు అప్పిస్తే ఆ డబ్బు తిరిగి రావడం కూడా చాలా కష్టమంటారు. అలాగే మంగళవారం అప్పు తీసుకున్నట్లయితే అది అనేక బాధలకు కారణమై తీరకుండా మిగిలే ప్రమాదం ఉంది. కొందరు ఇంటి బూజులు కూడా దులపరు. కొందరు పుట్టింటి నుంచి ఆడపిల్లను కూడా పంపరు. ఆడపిల్లను ఇంటి లక్ష్మీదేవిగా భావిస్తారు. అందుకే లక్ష్మీదేవి వారాలుగా పూజలు చేసే మంగళ, శుక్రవారాల్లో డబ్బులు ఇవ్వడంగానీ, ఆడపిల్లను పంపడంగానీ చెయ్యరు. ఇక మంగళవారం నాడు కొత్త బట్టలు వేసుకోరు, తలంటు పోసుకోరు. మంగళవారం నాడు ఇవి పాటించేవారు చాలామందే ఉన్నారు. భారతదేశంలోనే కాదు, విదేశాల్లోనూ శుక్రవారం సెంటిమెంట్ ఉండడం మరింత విచిత్రం. మరోవైపు ఇలాంటి పద్ధతుల వల్ల లాభం కంటే నష్టం ఎక్కువ జరుగుతుందంటున్నారు హేతువాదులు. కొంతమంది మంగళవారం నాడు ఉపవాసం చేస్తూ ఉంటారు. అలాంటివారు రాత్రి ఉప్పు వేసిన పదార్థాలు తీసుకోకూడదు. ఎవరి పద్ధతి వారిది మరి. మీరు ఈ విషయాలు నమ్మితే ఫాలో అవ్వండి, లేకపోతే లైట్ తీసుకోండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం సబ్స్క్రైబ్ చేసుకోండి.